జరిగింది. కానీ అవన్నిటినీ పటాపంచలు చేస్తూ కేసీఆర్ గారి నాయకత్వంలో భారతదేశంలోనే నెంబర్ 1గా తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టిన ఘనత మన పార్టీది, మన నాయకుడు కేసీఆర్ గారిది అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా ఒక జాతి సంక్షోభంలో ఉన్నప్పుడు, ఎప్పుడు కూడా ఒక జాతి తల్లడిల్లుతున్నప్పుడు ఒక యోధుడు పుడతాడు. ఆ యోధుడు ఒక స్పార్టకస్ కావచ్చు, ఒక మహాత్మా గాంధీ కావచ్చు, ఒక మార్టిన్ లూథర్ కింగ్ కావచ్చు, ఒక నెల్సన్ మండేలా కావచ్చు. ఎవరో ఒక యోధుడు పుట్టి ఆ జాతిని మేలు కొల్పితేనే కదిలి అల్టిమేట్గా మళ్ళీ తిరిగి స్వాతంత్రాన్ని సాధించుకున్నారు. ప్రతి జాతికి, ప్రతి దేశానికి, ప్రతి ప్రాంతానికి ఒక కథ ఉంటుంది, ఒక కథానాయకుడు కూడా ఉంటాడు. ఈ కథలో ప్రతి నాయకులు కూడా ఉంటారు, త్యాగాలు ఉంటాయి, విద్రోహాలు కూడా ఉంటాయి, విజయాలుంటాయి, అపజయాలుంటాయి, ఎదురు దెబ్బలుంటాయి, గుణపాఠాలు కూడా ఉంటాయి. అట్లాగే తెలంగాణ కథలో కూడా ఉన్న ఒక్క కథానాయకుడు, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు, 2001లో ఈ గులాబీ జెండాతో తెలంగాణ తల్లికి జన్మనిచ్చిన తనయుడు కేసీఆర్ గారి రూపంలో మన ముందుకొచ్చిండు. అందుకే ఈ కథను, మన కథను, మన తెలంగాణ జాతి వ్యధను రేపటి తరానికి నరనరాన ఎక్కించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. లేకపోతే మళ్ళీ మన తెలంగాణ జాతి పరాయి దండయాత్రలో ఓడిపోయే ప్రమాదం ఉన్నది. ఆ ప్రమాదం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దాడి రూపంలో మనకు కనబడుతూనే ఉన్నది. మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మన జాతికి మహత్తరమైన పోరాట చరిత్ర ఉన్నది. అది తెలంగాణ సాయుధ పోరాట చరిత్రనే కావచ్చు, వీరోచితమైన ఉద్యమ గాథనే కావచ్చు, ఆనాడు వీరనారి చాకలి ఐలమ్మ రూపంలో కావచ్చు, ఆరుట్ల కమలమ్మ రూపంలో కావచ్చు, మన ఆడబిడ్డలు ఎన్నడూ కూడా పోరాటాల్లో వెనక్కి పోలేదు. ప్రపంచానికే పాఠాలు నేర్పిన ఉజ్వల ఉద్యమ గాథ మనది. ఒక్క తెలంగాణ ఉద్యమ రూపంలో కాకుండా ఆనాడు సాయుధ పోరాటంలో కూడా ఒక షేక్ బందగి, ఒక దొడ్డి కొమరయ్య, ఒక మగ్దుం మొయ్యుద్దీన్ లాంటి నాయకులు ఆనాడు బ్రహ్మాండమైన పోరాటాలు చేసి ఆదర్శంగా తెలంగాణ జాతికి ఎన్నటికీ కూడా గుర్తుండిపోయే అద్భుతమైన సన్నివేశాలు సృష్టించినారు. స్వరాజ్య సమరాన్ని మించిన సముజ్వల సన్నివేశాలను సృష్టించి సంఖ్యలను తెంచుకున్న సందర్భం, విజయం మనకున్నది, మన జాతికున్నది. కుట్రలను కుతంత్రాలను ఛేదించి యావత్ జాతిని ఒకటి చేసి ఏకతాటి మీదకి తీసుకొచ్చి శాంతియుత పందాలో, ప్రజాస్వామ్య పందాలో వ్యూహాలు ఎత్తుగడలు రచించి ఉక్కు సంకల్పంతో మరి చెక్కు చెదరని నిబద్ధతతో గమ్యాన్ని ముద్దాడిన నాయకులు కూడా ఉన్నారు. భారత స్వాతంత్ర సంగ్రామంలో ఇప్పుడే పెద్దలు మధుసూదనాచారి గారు చెప్పినట్టు దండి యాత్ర, సహాయ నిరాకరణ, ఇంకెన్నో పోరాట ఘట్టాలు ఉన్నట్టే మన మలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నో మహోజ్వల సందర్భాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, కానీ ఒక్కసారి నెమరు వేసుకుందాం. 1948 నుంచి 56 వరకు ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఆనాటి తెలంగాణ ఉండే. హైదరాబాద్ రాష్ట్రం పేరుతో ఉన్నప్పటికీ భౌగోళికంగా ఈ రోజున్న తెలంగాణ రాష్ట్రమే సింహభాగం ఆనాడు హైదరాబాద్ రాష్ట్రంలో కూడా ఉన్నది. ఆనాటి హైదరాబాద్ రాష్ట్ర ప్రజల ఆకాంక్షకు వ్యతిరేకంగా ఆనాటి మొట్టమొదటి ఎస్ఆర్సి, మొట్టమొదటి state reorganisation commission justice Fazal Ali గారి నేతృత్వంలో ఏర్పడ్డ కమిషన్ సిఫార్సులకు వ్యతిరేకంగా 1956లో బలవంతపు పెళ్లి, ఆనాటి హైదరాబాద్ రాష్ట్రానికి అప్పటి ఆంధ్ర రాష్ట్రానికి బలవంతపు పెళ్లి చేసిందే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి కాంగ్రెస్ జాతీయ నాయకత్వం. అప్పటి తొలి ప్రధానమంత్రి భారతదేశానికి జవహర్లాల్ నెహ్రూ గారు. ఆనాడు ఆయన ఒక మాట అన్నారు, నిజామాబాద్లోని ఖలీల్వాడి మైదానంలో ఇది ఇష్టం లేని పెళ్లి అని తెలుసు కాబట్టే ఆ పెళ్లి చేస్తున్నప్పుడే చెప్పిండు పండిత్ జవహర్లాల్ నెహ్రూ. జనరల్గా పెళ్లిలో ఏ పండితుడైనా పెళ్లి మంత్రం చదువుతాడు కానీ విడాకుల మంత్రం చదవడు. కానీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మాత్రం నిజామాబాద్ ఖలీల్వాడి మైదానంలో ఒక మాట అన్నారు, ఆజ్ ఏక్ మాసూమ్ బచ్చీ की शादी एक नटखट लड़के के साथ हो रही है, अगर ये मिलाप अच्छा चला तो अच्छी बात है, वरना जब चाहे तब तलाक ले सकते हैं. అంటే ఈ అమాయకపు ఆడపిల్ల, తెలంగాణ అనే అమాయకపు ఆడపిల్లకు ఈ అతి హుషారైన పిల్లగాడితో పెళ్లి చేస్తున్నాం, ఒకవేళ వీళ్ళ కలయిక మంచిగా సాగితే మంచిది, లేకపోతే ఎప్పుడంటప్పుడు విడాకులు తీసుకోవచ్చు అని చెప్పి ఆనాడే పెద్దలు భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చెప్పిండ్రు. ఆయన అనుమానించినట్టే తెలంగాణ సమాజంలో ప్రతి ఒక్కరూ అనుమానించినట్టే 1956లో ఏ బలవంత పెళ్ళైతే జరిగిందో వెంటనే ఆ పెళ్లిలో అన్యాయం ప్రారంభమైంది, అన్యాయాల పరంపర ప్రారంభమైంది. 12 ఏళ్ల పాటు మీకు తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి అయితే ఆంధ్ర ప్రాంతం నుంచి ఉప ముఖ్యమంత్రి అని, లేదా ఆంధ్ర నుంచి ముఖ్యమంత్రి అయితే తెలంగాణ నుంచి ఉప ముఖ్యమంత్రి అని ఏదైతే పెద్ద మనుషుల ఒప్పందంలో 6 అంశాల్లో ఒకటిగా పెట్టుకున్నారో వాటిని మొదటి రోజే తుంగలో దొక్కినారు. తెలంగాణ ప్రదేశ్గా పెట్టాలనుకునే పేరును పక్కకు వారేసి ఆంధ్రప్రదేశ్ అని పెట్టినారు. ఈ రకంగా మొదటి రోజు నుంచే ఉల్లంఘనలు ప్రారంభమైనాయి. తెలంగాణలో తిరుగుబాటు ప్రారంభమైంది. 1956 నుంచి 68 వరకు లోలోపల తెలంగాణ ఉడికిపోయింది. కానీ 68లో ఖమ్మం జిల్లాలో ఆనాడు ఒక విద్యార్థి నాయకుడు రవీంద్రనాథ్ గారు, అదేవిధంగా తెలంగాణలోని ఉద్యోగ సంఘాలు బయటికి వచ్చినాయి, మా తెలంగాణ మళ్ళీ మాకు కావాలే అని పోరాటం మొదలుపెట్టినాయి. 68 నుంచి 71 దాకా 3 సంవత్సరాల పాటు మొత్తం ఆనాడు తెలంగాణ ప్రాంతం అట్టుడికింది. పోలీస్ కాల్పులు జరిగినాయి. ఇదే కాంగ్రెస్ పార్టీ, ఈరోజు ఏ కాంగ్రెస్ పార్టీ అయితే మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నదో ఇదే కాంగ్రెస్ పార్టీ, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే బలవంత పెళ్లి చేసిందో అదే కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని కర్కశంగా పోలీసు తుపాకులతోని తొక్కే ప్రయత్నం చేసింది. 370 మంది తెలంగాణ బిడ్డలను 1968 నుంచి 71 వరకు పొట్టన పెట్టుకున్నదే కాంగ్రెస్ పార్టీ. 1971లో ఆనాడు భారతదేశం మొత్తం బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత ఇందిరాగాంధీ గారి హవా దేశం మొత్తం ఉంటే ఒక్క తెలంగాణ ప్రాంతంలో మాత్రం 14 పార్లమెంట్ సీట్లకు గాను 11 పార్లమెంట్ సీట్లు తెలంగాణ ప్రజా సమితికిచ్చి తమ గుండెను చీల్చి ఆత్మను ఢిల్లీ ముందు పెట్టిండ్రు తెలంగాణ ప్రజలు. మా తెలంగాణ మాకు కావాలి అని చెప్పి మళ్ళొక్కసారి ఢిల్లీ ముందు తెలంగాణ ఆత్మను ఆవిష్కరించి ఢిల్లీలో ఆనాడు ఢిల్లీ పెద్దలకు అర్థమయ్యే రూపంలో తీర్పునిచ్చినారు. కానీ ఆ ప్రజాస్వామ్య తీర్పును, ప్రజల ఆకాంక్షను మళ్లీ తుంగలో దొక్కింది కాంగ్రెస్ పార్టీయే. 71లో ప్రజా సమితి ఎంపీలు గెలిచినా